సో నేను doctor Sahaya Bhaskaran, placement officer, Andhra Loyola College, also professor of physics. So ఏపీఎస్ఎస్డిసితో మేము ఎయిట్ ఇయర్స్గా కొలాబరేట్ చేస్తూనే ఉన్నాం. Always we are in the forefront to have more activities. We are happy that many of the students as well those who are looking for jobs are getting placements, right? ఈరోజు కూడా మంచి కంపెనీస్ వచ్చినాయి, చాలామందికి ప్లేస్మెంట్ వచ్చింది. We are very happy to always associate with A P S S D C, and we also look forward to take it forward so that many students, many those who are seeking jobs are benefited. Thank you.
Okay.
నా పేరు కిరణ్, placement manager, Andhra Pradesh State Skill Development Corporation, Tadepalli అండి. ఏపీఎస్ఎస్డిసి వారు ప్రతి నియోజకవర్గంలో వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యూషన్స్లో కూడా ప్రతి వారం ఒక జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. సో జాబ్ మేళాకి టాప్ ఎంఎన్సీ కంపెనీలు వస్తాయి. మేము ముందుగానే పబ్లిసిటీ ఇచ్చి పిల్లలందరికీ కూడా తెలియపరచడం జరిగింది, మీడియా ద్వారా కానీ సోషల్ మీడియా పబ్లిసిటీ ద్వారా కానీ. ఈరోజు మన ఆంధ్ర లయోలా కాలేజ్లో జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఇక్కడ ట్వంటీ ఫైవ్ కంపెనీస్ వచ్చినాయి. వాళ్ళల్లో మార్నింగ్ నుంచి చూస్తే విద్యార్థులు చాలామంది వచ్చారు. Four hundred and fifty plus students వచ్చారు. ఇంటర్వ్యూస్ ఇంకా జరుగుతుంది. ఎప్పటి వరకు టూ ట్వంటీ ప్లస్ వరకు మనం ఆఫర్ లెటర్స్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ జరిగిన జాబ్ మేళా చాలా ఘనంగా జరిగిందని చెప్తున్నాము. అట్లాగే ముందు ముందు కూడా అనేక యాక్టివిటీస్ మేము ఏపీఎస్ఎస్డిసి ద్వారా చేస్తామని తెలియపరచుకుంటున్నాం.
Okay sir.